యూజువల్గా ఫర్టిలిటీ ప్రాబ్లమ్తో వచ్చే వాళ్ళందరికీ బేసిక్గా కొన్ని మెడికేషన్స్ అనేవి కామన్గా ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు కదా మ్యామ్. సో వాటి వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా అని భయపడుతుంటారు, ఇంటికి వెళ్ళి చెక్ చేసుకుంటూ ఉంటారు. సో మోస్ట్లీ ఎక్కువ ఎలాంటి హార్మోన్స్ ఇస్తారు మ్యామ్, ఎలాంటి medicine ఎక్కువగా ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు?
సో యూజువలీ medicine ఎక్కువగా IVF చేసినప్పుడు ఇస్తాము. బేసికలీ the intention is మనం బయట నుంచి ఎంబ్రియోని పెడుతున్నాం కాబట్టి దాన్ని సపోర్ట్ చేయడానికి బాడీలో ఎటువంటి హార్మోన్స్ ప్రొడ్యూస్ అవ్వవు. సో దాన్ని మనం బయట నుంచి సప్లిమెంట్ చేస్తాం. యూజువలీ మనకి ఐయుఐ చేసినప్పుడైతే ఎగ్ రిలీజ్ అవుతుంది. సో ఎగ్ రిలీజ్ అయ్యాక కార్పస్ లూటియం అని ఫామ్ అవుతుంది, దాని నుంచి హార్మోన్స్ అనేవి ప్రొడ్యూస్ అవుతాయి. బట్ మనం ఎంబ్రియో ట్రాన్స్ఫర్ మనం IVF చేసినప్పుడు ఎంబ్రియోని మనం బయటే క్రియేట్ చేస్తాం. సో బాడీలో ఆ మంత్లో ఎగ్ అయితే రిలీజ్ అవ్వదు కాబట్టి, ఆ కార్పస్ లూటియం ఉండదు కాబట్టి మనం ప్రెగ్నెన్సీని సపోర్ట్ చేయడానికి బయట నుంచి హార్మోన్స్ ఇస్తాం. సో బేసిక్లీ ఆ కార్పస్ లూటియం నుంచి estrogen and progesterone hormones produce అవుతాయి. Progesterone is the main pregnancy maintaining hormone. So progesterone ఎక్కువగా ఇస్తాం. అండ్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ అనేది ఒక రూట్లోనే కాకుండా ఓరల్ ఇస్తాము, డైడ్రోజెస్ట్రాన్ అనే ట్యాబ్లెట్ ఇస్తాము, లేకపోతే మనకి న్యాచురల్ మైక్రోనైజ్ ప్రొజెస్ట్రాన్ ఉంటుంది, లేదు అలాంగ్ విత్ it injections ఇస్తాము. డైలీ వన్స్ injections కొంతమంది వాడతారు, లేకపోతే వన్స్ ఇన్ త్రీ డేస్ అన్నా ఇస్తూ ఉంటాము. అండ్ వెజైనల్ ట్యాబ్లెట్ కూడా ప్రొజెస్ట్రాన్ ఇస్తాం. Apart from that estrogen oral tablets ఎక్కువ ఇస్తాం. So estrogen progesterone compulsory supplement అయితే చేస్తాము. కొంతమందికి వీక్లీ వన్స్ హెచ్సిజీ injections ఇస్తాము, ఎందుకంటే అది ఇమ్యూనో మాడ్యులేషన్ చేస్తుంది అండ్ మనకి ఇంప్లాంటేషన్ అప్పుడు ఆ ఇమ్యూనో మాడ్యులేషన్ వర్క్ అవుతుంది. అండ్ ఎర్లీ అబార్షన్స్ దగ్గర నుంచి కూడా మనకి అవ్వకుండా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ట్రాన్స్ఫర్ న్యాచురల్ సైకిల్లో చేస్తాం. అంటే మామూలుగానే ఒక ఎగ్ పెరిగి రిలీజ్ అయిన మంత్లో మనము ట్రాన్స్ఫర్ చేసామనుకోండి, ఆ ప్రొడ్యూస్ అయిన కార్పస్ లూటియంని సపోర్ట్ చేయడానికి కూడా హెచ్సిజీ injections ఇస్తామన్నమాట. సో ఇవి కాకుండా కొన్ని న్యూట్రిషనల్ సప్లిమెంట్స్ ఇస్తాం. So vitamin E, vitamin C, vitamin D ఇలాంటివి కూడా ఇస్తాము, ఎందుకంటే they are antioxidants and మనకి యూట్రస్ లోపల బెటర్ ఎన్వైరన్మెంట్ ప్రొడ్యూస్ చేస్తుంది for implantation. And apart from this blood thinners కొంతమందికి ఇస్తాము, ఎందుకంటే మనకి ఇంప్లాంటేషన్కి హెల్ప్ చేస్తుంది. సో క్లాట్స్ ఫామ్ అవ్వకుండా ఇంప్లాంటేషన్ జరగడానికి కానీ ఎర్లీ అబార్షన్స్ అవ్వకుండా ఉండడానికి కానీ ఇవి ఇస్తాం. Most of these medications ten weeks of pregnancy వరకు కంటిన్యూ చేస్తాం, ఎందుకంటే టెన్త్ వీక్లో మాయ ఫామ్ అయిపోతుంది. మాయ నుంచి కావాల్సిన ఆహారం కానీ మనకి హార్మోన్స్ కానీ అన్నీ కూడా మనకు ప్రొడ్యూస్ అవుతాయి కాబట్టి టెన్త్ వీక్ దగ్గర నుంచి మనం అన్నీ కూడా తగ్గించేసుకోవచ్చు. అండ్ కొంచెం కన్ఫ్యూజన్ లేకుండా ఉండడానికి ఎన్టీ స్కాన్ అనేది చేస్తాం కాబట్టి లెవెన్ వీక్స్కి ఎక్కువ శాతం లెవెన్ వీక్స్ వరకు కంటిన్యూ చేసి ఎన్టీ స్కాన్ చేసి, అవసరమైతే కొంతమందికి సర్వైకల్ ఎన్సర్క్లాజ్ అని ఉంటుంది, గర్భసంచి ద్వారం కుట్టేయాలి. అది చేసిన తర్వాత medicine అన్ని చాలా వరకు తగ్గించేస్తాం.
సో ఈ medicine వల్ల వాళ్ళకి ఫ్యూచర్లో ఏం సైడ్ ఎఫెక్ట్స్ రావడానికి ఛాన్సెస్ ఉండవా ma'am?
So these medicines are only supplementing what is not there in the body, which should normally be there. ఇప్పుడు మామూలుగా కార్పస్ లూటియం ప్రొడ్యూస్ అయినా కూడా అంత లెవెల్ ఆఫ్ హార్మోన్స్ అనేది ప్రెగ్నెన్సీలో ఉండాలి. దాన్ని మనం బయట నుంచి సప్లిమెంట్ చేస్తున్నాం. సో మనం ఏం ఎక్స్ట్రా ఇవ్వట్లేదు. ఒకవేళ ఎక్స్ట్రా ఇచ్చినా కూడా they are absolutely harmless అనమాట. And they have a very short half life, కొంత టైమే అవి పనిచేస్తాయి. సో సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. అఫ్ కోర్స్ హార్మోన్స్ ఎక్కువగా వాడినప్పుడు ఎక్కువ బెడ్ రెస్ట్లో ఉంటే మంచిది కాదు, ఎందుకంటే థ్రాంబోఎంబోలిజం రిస్క్ ఉంటుంది. సో బ్లడ్ క్లాట్ అయిపోయి ఒక్కొక్కసారి లంగ్స్లో కూడా వెళ్ళి ఆయాసం రావడం అట్లా చూస్తాము. సో మొబైల్గా ఉండాలి, తను వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉండాలి. It's absolutely safe. కొంతమందికి హార్మోన్స్ are Contra indicated, అంటే ఇవ్వకూడదు. వాళ్ళకి మాత్రం జాగ్రత్తగా చూసుకొని ఏవి ఇవ్వాలో అవే ఇస్తాం అనమాట.
ఈ medicine ని వాళ్ళు ఆల్ త్రీ ట్రైమస్టర్స్ కూడా యూస్ చేయాలా ma'am?
As I said, first trimester వరకు వాడతాము. ఆ తర్వాత నుంచి టేపర్ చేసేస్తాం, తగ్గించేస్తాం. ఇప్పుడు మామూలుగా న్యాచురల్ ప్రెగ్నెన్సీలో కూడా ఐరన్, కాల్షియం ఇస్తాం, ఫోలిక్ యాసిడ్ ఇస్తాం. సో వీళ్ళకి కొంచెం progesterone supplements almost till the third trimester ఇస్తాము. ఫస్ట్ ట్రైమిస్టర్లో మాత్రం అన్ని రూట్స్ నుంచి ఇస్తాం, కొంచెం ఎక్కువే ఇస్తాం. But once placenta is there తగ్గిస్తాం, డోస్ తగ్గించేసి ఓన్లీ వెజైనల్ టాబ్లెట్స్ లేకపోతే ఓన్లీ ఓరల్ టాబ్లెట్స్ పెడతాము. ఇంకా ఇంజెక్షన్స్ అన్నీ మానేస్తాం.